సంవత్సరాల పిల్లల బ్యాగుల్లో కూడా ఈ రోజు గాంజా వెళ్ళిపోయింది మీకు అనుకోవచ్చు ఆ ఒక్క క్షణం ఆ గాంజాలో ఉన్న మత్తులో మీరు పొందిన ఆనందమో ఇట్ మీకు ఏం జరుగుతుందో తెలియదు కానీ ఆ బంగారు భవిష్యత్తు తర్వాత జరిగే ఇరవై ముప్పై సంవత్సరాల భవిష్యత్తుని నాశనం చేస్తుందన్న సంగతి తల్లిదండ్రులు కూడా గమనించుకోవాలి ఒక్కసారి నేనేమంటానంటే ఆడపిల్లలు గాని మగపిల్లలు గాని ఇది మీ జీవితం చదువుకుంటే సర్టిఫికేట్ మీ పేరు మీద వస్తుంది లేకపోతే ఉద్యోగం చేస్తే జీతం మీ అకౌంట్ లో పడుతుంది లేకపోతే వ్యాపారం చేస్తే వచ్చిన లాభం మీ దగ్గర ఉంటుంది అంతేగాని ఈరోజు తిరిగి మీ అమ్మ మీ అమ్మగారిని మీ నాన్నగారిని చూసే బాధ్యత ఉన్నప్పటికీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పడదు వాళ్ళకి ఎవరు ఎవరు డిగ్రీలు కాబట్టి ఇది మీ జీవితం మీరు ఎంత నీట్గా మీ మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ గంజాయి మొత్తంలో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు జీవితాలు ఎంత దారుణంగా నాశనం చేసుకుంటున్నారంటే ఒక్కొక్కసారి వాళ్ళకి తల్లి తండ్రి ఆ ఉచ్చనిచ్చాలు కూడా మర్చిపోయి బ్లేడ్లతో కోసేసుకోడాలు చంపేసుకోవడానికి ఆడపిల్లలైతే సామూహిక అత్యాచారాలు ఎంత దారుణమైన పాసి ఈ రోజు మొబైల్ మీకు చాలా ప్యాషన్ అయింది కానీ ఆ మొబైల్ అన్నది ఒక రకంగా చెప్పాలంటే మీ పాలిట ఏదో అంటారు కదా పక్కలో బలం అంటారు కదా ఇంచుమించు అలాంటిదే మొబైల్ అన్నది ఎందుకనంటే ఈ రోజు ఆ మొబైల్ బేస్ చేసుకుని చదవడం అనేది మ్యాక్సిమం పక్కన పెడుతున్నాం ఇంటికి వెళ్ళి వెళ్ళగానే స్కూల్లో మొబైల్ అలో చేయలేకపోతే ఇంటికి వెళ్ళి వెళ్ళగానే బుక్ పక్కన పెట్టేసి ఫస్ట్ అమ్మ మొబైల్ ఎక్కడ ఉందో ఎత్తుక్కుంటారు ఆ పొజిషన్ వచ్చేసింది దయచేసి ఒకటే చెప్తానమ్మ గాంజా విషయంలోని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ మేము మన అందరం కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం ఎట్టి పరిస్థితులని గాంజా అన్నది ఉండకూడదని చెప్పి ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశాం ఈగల్ టాస్క్ ఫోర్స్ ఎక్కడైనా ఈ గంజా రవాణా జరిగిన గంజాయి పెంచినా కూడా డ్రోన్స్ ద్వారా కూడా కనుక్కొని ఆఖరికి టెక్నాలజీ ఉపయోగించుకొని ఎవరైనా యూస్ చేస్తున్నా కూడా చాలా ఈజీగా తెలిసే విధంగా టెక్నాలజీని కూడా బేస్ చేసుకున్నాం దయచేసి ఇటువంటి ఆ విషయాలయంలో పడొద్దని గవర్నమెంట్ ఇస్తున్న మంచి అవకాశాలు అన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకుని రాబోయే కాలంలో సబ్వరం జూనియర్ కళాశాలలోకి మొదలై పొద్దున పెద్ద ప్రోగ్రాం ఏదైనా జరిగినప్పుడు మీలో చాలా మంది మంచి మంచి ఆఫీసర్లగా ఇక్కడికి వచ్చి చాలా మందికి ఇన్స్పైర్గా నిలవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను మా జాగి